హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మేము గంగా నదికి వెళ్ళాము, గంగా స్నానం చేద్దామని. ఇక్కడ మాకు నిజామాబాద్లో పోచంపాడు గంగా ఉంటుంది. సో అక్కడ గోదావరి నదిలో గంగా స్నానం చేద్దామని వెళ్ళాము. ఇది కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో గంగా గంగా స్నానం చేస్తే మంచిదని, సో అందుకోసమని వెళ్ళాము. సో ఇదేనండి పోచంపాడు డ్యాము. ఇక్కడ స్టార్టింగ్లో అయితే మనకి రామాలయం ఉంటుంది, ఇంకా శివాలయం ఉంటుంది. మామూలుగా అయితే ఇక్కడికి ఫ్రైడే అలా వస్తారు గంగా నది స్నానం చేయడానికి. ఇది కార్తీక మాసం కదా, సో జనాలు అయితే వచ్చారు బాగానే గంగా నది స్నానం చేయడానికి. సో ఇక్కడ ఫ్రైడే అప్పుడైతే ఫుల్గా రష్ ఉంటుంది, ఇప్పుడైతే ఖాళీగా ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
ఏ తక్కువ ఉన్నారు.
చాలా ప్లేసెస్ ఉంటాయి మనకి కిందకి దిగడానికి స్టెప్స్, త్రీ ప్లేసెస్లో అలా ఉంటాయి.
లోపట్లకు పోవాలి. నీళ్ళు ఫ్రెష్గా ఉన్నాయంట వాటర్.
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా అవే గేట్స్, srsp గేట్స్ అన్నమాట. వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. మేమైతే ఎవ్వరు లేని ప్లేస్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అక్కడ లోపలికి వెళ్తున్నాము.
లేదు, ఏడా కూర్చుంటుంది
ఇట్లా పోవచ్చు.
చూడు. అలా మనకి చేయొద్దా స్నానం?
పైసలు వేయద్దంటారు కదా గంగలో.
ఏం కాదు.
మొన్నైతే అత్తమ్మ అడలు పోయేటప్పుడు ఆపి మరి పైసలు వేసింది.
చిన్న ఉన్నాయి చేపలు. ఏవి? నాకు భయంగా అనిపిస్తుంది, నాకు చేపలని భయం పడుతుంది.
నీళ్ళైతే ఫ్రెష్గా ఉన్నాయి. సో మేమైతే స్నానం చేస్తున్నాము. ఫస్ట్ గంగానది స్నానం చేసిన తర్వాతనే దీపాలు వెలిగిద్దామని స్నానం చేస్తున్నాము.
ఎంత నానింది హారిక? నానిందా? నువ్వు మొత్తం చల్లగా ఉండే.
స్నానం చేసిన తర్వాత పిండి దీపాలు వెలిగిద్దామని పిండి అయితే కలుపుతున్నాము. ఇక్కడ కార్తీక మాసంలో పిండి దీపాలు ఇంకా ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. సో అందుకోసమని మేము ఇంటి దగ్గర నుంచే పిండి అదంతా తీసుకెళ్ళి అక్కడే ప్రమిదలు చేసుకొని అక్కడ పిండి దీపాలు అయితే వెలిగిస్తాము.
కార్తీక మాసం అయితే చాలా పవిత్రమైన మాసం అంటారు. శివునికి చాలా ఇష్టమైన మాసం. సో ఈ మాసం అంతా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈసారి కార్తీక పౌర్ణమి ఫ్రైడే వస్తుంది. సో చాలా విశిష్టమైన రోజంట. లక్ష్మీదేవి బిల్వ బిల్వపత్రం పైన కూర్చుంటుంది. శివుడికి కూడా బిల్వపత్రాలు ఇష్టం కదా. సో రెండు కలిసి ఒకే రోజు వస్తున్నాయి. చాలా విశిష్టమైన రోజని పండితులు అయితే చెప్తున్నారు. ఫ్రైడే రోజు పిండి దీపాలు చేయడం అయితే అయిపోయింది. సో వెలిగిద్దామని ఇంకా అక్కడైతే ముగ్గు వేస్తున్నాను. గాలి అయితే ఫుల్గా వస్తుంది. దీపాలు వెలుగుతాయో వెలుగవో అనుకున్నా అనుకున్నాను. అక్కడ గంగలో అయితే ఎక్కడ చూసినా దీపాలే ఉన్నాయి. ఇంకా ఎంత పొద్దున ఎర్లీ మార్నింగ్ వచ్చి కూడా దీపాలు వెలిగించేశారు. మేమైతే ఆఫ్టర్నూన్ అలా వెళ్ళాము. అప్పుడు అప్పుడు కూడా ఇంకా జనాలు ఫుల్గానే ఉన్నారు. కార్తీక మాసంలో ఏ గుడి చూసినా ఎంతో అద్భుతంగా ఉంటుంది దీపాలతో. కొందరు ఫిఫ్టీన్ డేస్ అలా వెలిగిస్తారు, కొందరు నెల మొత్తం వెలిగిస్తారు దీపాలు, కొందరు ఫైవ్ డేస్, ఎవరికి తోచినట్టు వాళ్ళు వెలిగిస్తారు. సో నేనైతే పౌర్ణమి రోజే వెలిగిస్తాను. సో కార్తీక మాసంలో ఇంకో విశిష్టత ఉంది. కార్తీక మాసంలో హనుమంతుడు లంకని తగలబెట్టాలంట. సో అందుకోసమే కార్తీక పౌర్ణమి రోజు ఆంజనేయ గుడిలో కూడా దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంట. పిండి ప్రమిదలు అయితే బియ్యం పిండితో చేస్తారు, గోధుమ పిండితో చేస్తారు. నేను గోధుమ పిండితో అయితే ప్రమిదలు లెవెన్ అలా చేశాను. లెవెన్ చేసి నువ్వుల నూనె నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే ఇంకా చాలా మంచిదంట. సో నేనైతే లెవెన్ అలా ప్రమిదలు చేసి అక్కడ వెలిగిస్తున్నాను. మనం ఎప్పుడైనా దీపం వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా అగరబత్తితో వెలిగించాలి. అక్కడ గాలి అయితే ఫుల్గా వస్తుంది. దీపాలు వెలగడం అయితే చాలా కష్టమైంది.
అయిపోయింది అంతే ఇక. దేవుడు అంటే చాలా అంటారు. నాది కూడా అట్లే ఫస్ట్ మంచిగా అంటే అబ్బా గిడ పెద్ద చేపలు ఇగో ఈడ బగ్గ పెద్దవి కాదు, బాగా చిన్నవి కాదు, మంచిగా ఉన్నాయి మామూలుగా.
ఏవి
అవు వావ్.
గీడ ఇవన్నీ ఇట్లా ముట్టిస్తుంది. దిగొత్తాయి కిందికి.
మొత్తానికైతే దీపాలు వెలిగాయి. సో కొద్దిసేపే ఉన్నాయి, వెలిగినా కూడా గాలికి అక్కడ ఏమి ఉండట్లేదు.
చేపలు ఉన్నాయి వీడు దీన్ని.
దీపాలు అయితే వెలిగించాము. వెలిగించేసి ఇంకా శివాలయంకి వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి స్టార్టింగ్లో ఉంటుంది శివాలయం.
శుక్ర శుక్రవారం ఇడిసి పెడతారు కదా.
పూసి తెప్పలు ఇడిస పెడతారు. శుక్రవారము, ఇయ్యాల సోమవారము.
ఏడుంది? ఉన్నదా?
ఉన్నది ప్లాస్టిక్లో.
గా గా రౌండ్ క్యాసెట్లేమో కదా. ఇప్పుడు డివిడి లేడీ
ఎందుకు ఫోన్లు వస్తుంది మాకు?
ఫోన్లోనా? ఆల్రెడీ అన్ని ముట్టిచ్చేసి వచ్చినాం, ముట్టించేసి వచ్చినాం అమ్మ గుళ్ళకి.
మంచిగా మెత్తగా ఉండమ్మా.
ఏంటిది?
ఎంత కోటి కొబ్బరికాయలు?
కొబ్బరికాయనా?
ఎక్కడైనా అంతే, తీసుకోండి. కాలు కొబ్బరికాయ నేనా?
ఇవి వచ్చేసి దీపదానం అంటే ఇవి ప పంతుల గిట్ల దానం చేస్తారంట. సో అక్కడైతే అమ్ముతున్నారు అవి. ఇదే రామాలయం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఎక్కడ టెంపుల్ ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. ఏ ప్లేస్లో చూసినా కూడా దీపాలే ఉన్నాయి. దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇది కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు రామాలయంలో. సో ఇది కళ్యాణ మండపం. రామాలయం పక్కనే శివాలయం ఉంటుంది. ఇది శివాలయము. అక్కడ ఆటోస్ అయితే ఫుల్గా ఉన్నాయి, జనాలు వస్తున్నారని. నార్మల్ డేస్లో అయితే ఆటోలు అక్కడ ఏమి ఉండవు. సో ట్రావెలింగ్ అయితే ఏమి ఇబ్బంది లేకుండా అయితే ఉంది. శివాలయం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
ఇంకా పౌర్ణమి రోజైతే ఏ టెంపుల్ చూసినా కూడా ఫుల్ జనాలతో నిండిపోతుంది. దీపాలు ఎక్కడ వెలిగిద్దామన్నా కూడా ప్లేస్ ఉండదు. ఇక్కడ కూడా జనాలు అయితే ఫుల్గా దీపాలు వెలిగిస్తున్నారు. గుడి లోపల బయట ఎక్కడ కూడా ఖాళీ ప్లేస్ లేదు. సో మేము కూడా వెలిగిద్దామని శివాలయంకి అయితే వచ్చాము.
ఏంటిది? ఏమో పడ్డట్టు కొట్టింది నా.
గుడి లోపల ప్లేస్ లేదని చెప్పేసి బయట దీపాలు వెలిగించేసి శివయ్య దర్శనం చేసుకుందామని లోపలికి వచ్చాము. సో ఇదండి వీడియో. ముందుగా మీ అందరికైతే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. See in the next video.